Hi guys, welcome back to my channel Hemas vlogs. ఈరోజు అయితే మేము ఊరగాయ పెట్టుకుంటున్నాం అనమాట. సో ఊరగాయ మేము ఎలా పెడతాము ఏంటి అనేది పోయినసారి ఊరగాయ నేనే పెట్టాను అనమాట.
ఈ వీడియోలో చూసేద్దాం.
ఈసారి కూడా ఊరగాయ నేనే పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే మేము ఏం చేస్తున్నామంటే ఉప్పు ఆవాలు అనేవి ఎండలో పెట్టుకుంటున్నాము. ఉప్పు అనేది రాళ్ళుప్పు తీసుకున్నాం అనమాట. ఇంత అని కొలతలు ఏమి ఉండదు, ఫస్ట్ మనకు తెలియదు కాబట్టి కొంచెం ఎక్కువనే ఉప్పు ఆవాలు తీసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. తర్వాత అయితే ఎండుమిరపకాయలు కూడా ఎండలో పెట్టి ఎండబెడుతున్నాము కారపొడి కోసం. తర్వాత అయితే మనం ఊరగాయ కాయలు తీసుకున్నాం అనమాట. దీంట్లోని ఫస్ట్ అయితే ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. తర్వాత బాగా తుడిచి దాంట్లో పక్కన ఒక క్లాత్ మీద పెట్టేసుకోవాలన్నమాట. ఊరగాయ కాయలు అలా తుడుచుకున్న తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. అలాగే ఆ మామిడికాయలు ఆరేలోపు మనమేమో ఆవాలు వేయించుకుందాం అనమాట. ఒక పెనం పెట్టుకొని దాని మీద ఆవాలు వేయించుకుందాము. మరీ ఎక్కువ వేయించకూడదు మాడేలాగా, కొంచెం చిటపటలాడేటప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఎండబెట్టిన ఉప్పు ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టిన ఉప్పుని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. తర్వాత మనం వేయించుకున్న ఆవాలు ఉంటాయి కదా, అవి బాగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత ఎండబెట్టిన ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి మిక్సీ పట్టి జల్లెడ పట్టుకోవాలన్నమాట. చాలా స్మూత్గానే ఉండాలి కారపొడి అనేది. ఇంకా మా నాన్న అయితే మామిడికాయలు కోయడం స్టార్ట్ చేశాడనమాట. ఇక్కడ ముక్కలు అనేవి సన్నగా ఉండకూడదు, లావుగా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. మీడియంగా ఉంటేనే మనకు ఊరగాయకి బాగుంటుంది అనమాట. నేనైతే ఇక్కడ మామిడికాయ ట్రై చేస్తున్నాను అనమాట, ఎట్లుంది పుల్లగా ఉందా లేదా అని. ఈ మామిడికాయలు వచ్చేసి చాలా పుల్లగా ఉంటాయి అనమాట, అసలు చెప్పలేనంత పుల్లగా ఉందన్నమాట. నేను తింటుంటేనే నా ఎక్స్ప్రెషన్స్లో మీకు అర్థమవుతుంది. నేను కూడా కత్తిపీట తీసుకొని కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మామిడికాయలన్నీ కట్ చేశాక ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ గాలి కారితే బాగుంటుంది అనమాట. అందుకని నేను ఇలా ఒక క్లాత్ పరిచి దాని మీద మామిడికాయ ముక్కలు వేసి ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు ఎన్నైనాయో కొలుద్దాం అనమాట. నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెకి నాకు 3 కప్పుల మామిడికాయ ముక్కలు అయినాయి అనమాట. మీరు ఏ గిన్నె అయినా తీసుకోండి, ఈ కొలతలతో చేస్తే ఊరగాయ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నాకు ఊరగాయ అంటే చాలా ఇష్టం అనమాట చిన్నప్పటి నుంచి. అసలు ఊరగాయ లేనిదే నేను అన్నం తినేదాన్ని కాదు. అన్నంలోకి ఊరగాయ ఎర్రగా కలుపుకొని తింటేనే నేను తిన్నట్టు, లేకుంటే అసలు తినేదాన్ని కాదు. మీకు ఊరగాయ అంటే ఎంత ఇష్టమో కమెంట్ చేయండి. తర్వాత నూనె మనము కాంచుకొని చల్లారబెట్టుకోవాలి.
3 కప్పుల మామిడికాయ ముక్కలకి 1 కప్పు నూనె నేను తీసుకుంటున్నాను అనమాట. నూనె బాగా కాంచి చల్లారి పెట్టుకోవాలి. నూనె కాగేటప్పుడు మనం ఏం చేస్తామంటే తెలవాయలు వేసుకోవాలి. తెలవాయలు ఇన్ని అన్ని కొలతలు ఏం లేదనమాట. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక 10-12 తెలవాయలు వేసాను అనమాట. తెలవాయలు వేసాక ఇప్పుడైతే మనం ఆవాలు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆవాలు వేసుకున్నాను నేనైతే. ఆవాలు వేసాక 2 నిమిషాల నుంచి గ్యాస్ ఆఫ్ చేయాలన్నమాట. ఎందుకంటే నూనె ఆల్రెడీ కాలింది కదా, కాలిన తర్వాత మనం ఇవన్నీ వేసాము. మళ్ళీ ఎక్కువసేపు గ్యాస్ మీద పెడితే మాడిపోతుంది కాబట్టి ఆవాలు వేసిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. నూనె బాగా చల్లారిన తర్వాత అయితే మనం ఊరగాయ చేయడం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి కాగబెట్టిన నూనె చల్లారిన తర్వాత దీంట్లోకి వేసుకోవాలన్నమాట. నూనె వేసుకున్న తర్వాత మిగతా మామిడికాయ ముక్కలు కొలుచుకున్న ముక్కలు ఉంటాయి కదా, ఆ మామిడికాయ ముక్కలన్నీ దాంట్లో వేసుకొని తర్వాత ఉప్పు తీసుకుందాం. ఉప్పు హాఫ్ కప్పు తీసుకోవాలి. 3 కప్పుల మామిడికాయ ముక్కలకి హాఫ్ కప్పు ఉప్పు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఉప్పు వేసాక కారం తీసుకోవాలి. కారం 3/4 కప్ కారం తీసుకోవాలన్నమాట. ఆవాల పొడి 1/4 కప్ తీసుకోవాలి. ఉప్పు, కారం, ఆవాల పొడి వేసిన తర్వాత ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట చేత్తో.
నేనైతే మామూలుగా ఫస్ట్ ఉప్పు, కారం, ఆవాల పొడి వేసాక నూనె వేస్తాను అనమాట. కానీ ఈసారి కొత్తగా ట్రై చేద్దామని ఫస్ట్ నూనె వేసి తర్వాత ఉప్పు, కారం, ఆవాల పొడి వేసాను అనమాట.
మొత్తం బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక జాడీలో కానీ ప్లాస్టిక్ గిన్నెలో కానీ తీసుకోవాలి. మా ఇంట్లో అయితే జాడీ లేదు, అందుకని ఈ ప్లాస్టిక్ దాంట్లో తీసుకుంటున్నాం అనమాట ఊరగాయ. మొత్తం ఇలా ఊరగాయని ప్లాస్టిక్ గిన్నెలోకి తీసుకొని 2 రోజుల పాటు బయట పెట్టాలన్నమాట. మూడో రోజు పొద్దున్నే మనం కలుపుకోవాలి. తర్వాత గిన్నెకు మిగిలిపోయిన ఊరగాయ అదంతా ఉంటుంది కదా, నేను మా తమ్ముడైతే ఎప్పుడు ప్రతిసారి పెట్టిన ప్రతిసారి దీంట్లో వేడివేడి అన్నం వేసుకొని తింటామన్నమాట. ఈరోజు కూడా అలాగే తిన్నాము నేను మా తమ్ముడు. మీకు ఎంతమందికి ఇష్టం ఇలా పెట్టిన ఊరగాయ గిన్నెలో అన్నం కలుపుకొని తినడం అంటే కమెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా, నాకైతే భలే ఇష్టం అనమాట ఇలా పెట్టుకొని తినడము. రోజు మా ఇంట్లో అన్నం మిగులుతుంది, బట్ ఆ రోజు మాత్రం అన్నమే సరిపోదు అనమాట, అంత తింటాం మేము.
2 రోజుల తర్వాత అయితే మూడో రోజు పొద్దున్నే కలుపుకోవాలని చెప్పాను కదా. సో ఇలాగైతే కలుపుకోవాలన్నమాట. అప్పుడైతే ఫుల్ ఉండింది కదా బకెట్ నిండా, కానీ ఇప్పుడు చూడండి తక్కువ అయిపోయింది. సో అది మనకు అనేది అణిగిపోతుంది అనమాట. ముక్కలు అనేవి కొంచెం మెత్తబడతాయి. అప్పటికి అన్నీ కలుసుకుంటాయి ఉప్పు కారము. ఒకవేళ ఈ టైంలోనే మీకు ఏదైనా ఉప్పు కానీ కారం కానీ నూనె కానీ తక్కువ అయితే ఇప్పుడు వేసుకోవచ్చు టేస్ట్ చూసి.
మేమైతే దీన్ని ఒక 3-4 రోజులకి సరిపడా ఊరగాయ బయటికి తీసి పెట్టుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం అనమాట. మామూలుగా అయితే బయట కూడా పెట్టుకోవచ్చు, మేమైతే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాం.
ఫైనల్గా ఊరగాయ అయితే రెడీ అయిపోయింది మా ఇంట్లో. మరి మీ ఇంట్లో ఊరగాయ పెట్టుకున్నారా లేదా కమెంట్ చేయండి. Bye guys, stay safe, be happy.